భారతీయ తెలుగు ప్రజలందరికీ మనస్ఫూర్తిగా నా నమస్కారం. చాలామంది నన్ను యూట్యూబ్ కామెంట్స్లో అడిగారు, మీరు ఎక్కడ పుస్తకాలు కొంటారు చెప్తే మాకు కూడా హెల్ప్గా ఉంటుంది, మేము కూడా అక్కడికి వెళ్ళి కొనుక్కుంటామని. సో అందుకోసం నేను ఈ బ్లాగ్ చేద్దామని నిర్ణయించుకున్నా. సో నేను ఎక్కడ పుస్తకాలు కొంటా అంటే, ఇప్పుడు మీరు ఇంతకుముందు నేను ఒక క్లిప్ పెట్టాను, అది సుల్తాన్ బజార్ మెట్రో స్టేషన్. ఆ సుల్తాన్ బజార్ మెట్రో స్టేషన్లో నుంచి దిగి స్ట్రైట్గా నడుచుకుంటూ వస్తే కరెక్ట్గా కొంత దూరం వచ్చిన తర్వాత సుల్తాన్ బజార్ మెట్రో స్టేషన్ నుంచి స్ట్రైట్గా మీరు నడుచుకుంటూ వస్తుంటే మీకు లెఫ్ట్ సైడ్ యూనియన్ బ్యాంక్ వస్తుంది అనమాట. ఆ యూనియన్ బ్యాంక్ నుంచి ఇంకా అలా ముందుకు నడుచుకుంటూ వస్తుంటే మీకు కరెక్ట్గా ఒక 20 అడుగులు దూరం వచ్చిన తర్వాత మహాత్మా గాంధీ బుక్ హౌస్ అని ఇప్పుడు నా వెనకాల ఉన్నది కదా, మహాత్మా గాంధీ బుక్ హౌస్ అని కనపడుతుంది మీకు. సో ఈ గాంధీ బుక్ హౌస్లోనే నేను పుస్తకాలు కొంటాను అనమాట. ఇప్పుడు మనం వెళ్దాం లోపలికి, అసలు ఎలాంటి బుక్స్ ఉంటాయి ఏంటనేది మీకు నేను చెప్తాను. ఆ షాప్ ఓనర్ కూడా మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాడు. సో నేను రెగ్యులర్గా బుక్స్ కొనేది ఇక్కడే. సో ముందుగా ఒకసారి అసలు ఈ బుక్ షాప్ ఓనర్ పేరు కుమార్ అన్న. కుమార్ అన్నని మనం ఒకసారి అడుగుదాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న. నమస్తే.
సో ఒకసారి మనలో చాలా మంది అడిగారు అనమాట, నువ్వు ఎక్కడ బుక్స్ కొంటావు అన్న ఒకసారి చెప్పు, మేము కూడా అక్కడే కొనుక్కుంటామని.
ఓకే.
సో నేను ఎప్పటి నుంచో నీకు తెలుసు, రెగ్యులర్గా నేను నాకు తెలుసు ఒక 4-5 సంవత్సరాల నుంచి ఇక్కడే కొంటున్నా కదా.
అవును, 4-5 ఇయర్స్ దాదాపు. అవును.
సో అసలు మన దగ్గర ఎలాంటి బుక్స్ దొరుకుతాయి, మన దగ్గర దొరికే బుక్స్ మీద డిస్కౌంట్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి చెప్పాను.
బేసిక్లీ మనం ఇక్కడ ఇది బుక్ షాప్ ఇది ఎస్టాబ్లిష్ అయ్యి దాదాపుగా 15 ఇయర్స్ అవుతుంది. మన దగ్గర బుక్స్ వచ్చేసి main personal development and biographies, బాలల సాహిత్యం and devotional books and competitive books కూడా, లిటరేచర్ బుక్స్, సాహిత్యం books, yoga books and English biographies, English personal development books, novels, Yandamuri, తెలుగులో ప్రఖ్యాతిగాంచిన యండమూరి, యద్దనపూడి మధుబాబు, సూర్యదేవర రామ్మోహన్ రావు అండ్ వేణుభగవాన్ బుక్స్. ఇలా తెలుగు బుక్స్ దాదాపుగా జనరల్ బుక్స్ ఆల్మోస్ట్ మన దగ్గర 90-95% మన దగ్గర దొరుకుతాయి. విశ్వనాథ్ ఇంగ్లీష్ బుక్స్, బయోగ్రఫీస్ మన దగ్గర ఇంగ్లీష్ బుక్స్ జిడి కృష్ణమూర్తివి and Chetan Bhagat,
ఇంగ్లీష్ అన్న మెయిన్గా ఏ ఫిలాసఫర్స్ ఉంటాయి ఇంగ్లీష్ బుక్స్? Okay
RK Narayan, Sudha Murty, English books top books main main.
okay. And ఇంకొక విషయం, ఓషో ఫిలాసఫీ నేను చాలా మందికి ఇచ్చా మీ అడ్రస్, ఏమైంది అసలు ఆ బుక్ ఎప్పుడు వస్తుంది?
Osho philosophy, Osho ఫిలాసఫీ బుక్స్ ఇంగ్లీష్లో దొరకట్లేదు ఇప్పుడు ప్రజెంట్ అయితే తెలుగులో ఉన్నాయి.
అదే ఓషో ఫిలాసఫీ తెలుగు బుక్ ఒకటి ఉంది కదా.
అవునవును, తెలుగు బుక్స్ ఇప్పుడు ప్రజెంట్ కొన్ని ఉన్నాయి. ఫిలాసఫీ అది లేదు, డిఫరెంట్ బుక్స్ పిరమిడ్ వాళ్ళవి ఉన్నాయి, అవి కూడా సూపర్ బుక్స్ అవి.
ఓకే
ఓషో బుక్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
ఇంగ్లీషు ప్రజెంట్ అయితే అవైలబుల్ లేవు, వస్తాయి తర్వాత మళ్ళీ ఒక 1 వీక్ 10 డేస్లో వచ్చేస్తాయి కూడా.
సరే చెప్పు మన వాళ్ళకి డిస్కౌంట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది.
మన దగ్గర డిస్కౌంట్ వచ్చేసి దాదాపుగా మనం ప్రతి కస్టమర్ అడగకపోయినా కూడా 10% ఇస్తాం. 10 to 15, కొంచెం అమౌంట్ ఎక్కువ ఉంటే 20% కూడా ఇస్తాం దాదాపుగా.
ఓకే
రెగ్యులర్ కస్టమర్స్ కూడా దాదాపు మనం 20-25% కూడా ఇస్తాం దాదాపుగా, కొంచెం ఎక్కువ అమౌంట్ కొంటే. మన దగ్గర డిస్కౌంట్ దాదాపు అది ఆ విధంగా ఉంటుంది.
ఓకే అన్న, thanks అన్న.
ఓకే,
ఖచ్చితంగా ఈ వ్లాగ్ నేను పోస్ట్ చేస్తా, ఎవరైనా సరే వస్తే కనుక నువ్వు అన్నమాట ప్రకారం 10% డిస్కౌంట్ ఇయ్యి.
తప్పకుండా తప్పకుండా
ఖచ్చితంగా ఈ వ్లాగ్ చూసి చాలామంది వస్తారు కొనడానికి, ఎందుకంటే ఇది సుల్తాన్ బజార్కి ఆపోజిట్లో ఉంది కదా Gandhi book stall ఇది.
తప్పకుండా బ్రదర్, తప్పకుండా. అవును, Gandhi book house near by Gokul Chat.
Gokul Chat, yeah correct అన్న.
Okay, చూపించండి.
so నేను ఒకసారి షాప్ చూపిస్తాను మన వాళ్ళకి. సో ఇప్పుడు ఒక 5 years నుంచి నేను ఇక్కడే కొంటాను బుక్స్. సో ఇప్పుడు మీరు చూస్తే ఈ పర్టికులర్ లైన్లో, సో ఈ పర్టికులర్ లైన్లో కింద వరుస 1 2 3 4 5, మొత్తం 5 వరుసలు, 5 వరుసలు ఉన్నాయి మనకి. ఇందులో సెకండ్ వరుస మొత్తం యద్దనపూడి సులోచనారాణి గారి బుక్స్, అలాగే మన మధుబాబు గారి బుక్స్, అలాగే యండమూరి వీరేంద్రనాథ్ గారి బుక్స్, అలాగే మల్లాది వెంకటకృష్ణ గారి బుక్స్.
మధుబాబు, సూర్యదేవర,
మీరు చూస్తే కనుక ఇది మల్లాది వెంకటకృష్ణమూర్తి గారి బుక్ యాక్చువల్గా. సో ఇవన్నీ మ్యాక్సిమం ఈ లైన్ అంతా నవల్స్ ఉంటాయి. సో కొంచెం పైకి వెళ్తే
ఈ రెండు ర్యాక్స్ మొత్తం పర్సనల్ డెవలప్మెంట్.
రైట్. సో పైన రెండు వచ్చేసి ఇవన్నీ పర్సనల్ డెవలప్మెంట్ ఫిలాసఫీకి సంబంధించినవి. ఇదిగోండి ఇప్పుడు జపాన్ వాళ్ళు రాసింది వాబీ సాబీ, అలాగే రోండా బర్న్ హీరో, అలాగే మ్యాజిక్, అలాగే పాల్ కోయిలో విలుకాడు, సో వ్యవహార దక్షత, సానుకూల ఆలోచన శక్తి, ఇవన్నీ. సో ఇంగ్లీష్కి అనువాదం చేసిన తెలుగు బుక్స్ అన్నీ ఈ వరుసలో ఉంటాయి. సో ఇదొక సెటప్. ఇంకొంచెం మీరు ఇటు సైడ్ వస్తే ఇవన్నీ నాలెడ్జ్, చిన్నపిల్లలకి కావాల్సిన కొన్ని డయాగ్రామ్స్కి సంబంధించిన బుక్స్, అలాగే పైన ఆరోగ్యానికి సంబంధించిన సిరిధాన్యాలు ఆయన ఖాదర్ వలి గారు రాసిన బుక్స్.
పైన చందమామ కథలు,
ఇంకొంచెం పైకి వెళ్తేనేమో పంచతంత్రం బుక్స్ అన్నమాట ఇవి, చందమామ కథలు అవన్నీ.
చందమామ కథలు,
సో ఈ వైపుకి వస్తే ఇదంతా ఇంగ్లీష్ సెక్షన్. యాక్చువల్గా ఇంగ్లీష్ బుక్స్ అన్నీ ఈ సెక్షన్లో ఉంటాయి. సో ఇదంతా English section. So next second row, second రోకి వెళ్తే ఈ సెకండ్ రోలో కంప్లీట్గా ఇదంతా ఓషో సెటప్పే.
ఓషో,
ఎవరైనా సరే ఓషో బుక్స్ తీసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ రో మొత్తానికి రావచ్చు.
ఓషో,
ఇదంతా ఓషోది, ఇదంతా ఓషో కదన్నా?
అవును, ఇవన్నీ ఓషో మొత్తం.
ఓకే
ఓషో, షార్వరి, తర్వాత మన పిరమిడ్ వాళ్ళు, ఇవన్నీ మొత్తం.
ఓకే
ఇంకొంచెం ముందుకు వస్తే చలం బుక్స్ మొత్తం.
ఓకే.
ఓకే.
ఈ మొత్తం ఎమెస్కో బుక్స్ మొత్తం.
ఓకే, ఎమెస్కో అంటే?
ఎమెస్కో మొత్తం దాదాపుగా ఇప్పుడు ఈ దేవరకొండ బాలగంగాధర తిలక్ మొత్తం సాహిత్యం కంప్లీట్ ఇది మొత్తం బుక్ ఇది. ఈ type of books Anna Karenina, Tolstoy.
Okay. Oh okay okay okay.
Tolstoy and Tripuraneni Ramaswamy మొత్తం కంప్లీట్ అయిన సర్వల బెర్ల రచనలు మొత్తం కంప్లీట్.
Oh okay okay.
ఇట్లా ఇవన్నీ ఎమెస్కో బుక్స్ మొత్తం. వావిల వాళ్ళ ఇవన్నీ కథాసరి సాగరం, సాక్షి.
ఓకే, సాక్షి. ఓకే, పైన మరి పైది పై వరుస
ఇది వచ్చేసి రంగనాయకం బుక్స్ మొత్తం ఇవన్నీ.
మొత్తం రంగనాయకం బుక్సా?
ఇవన్నీ మొత్తం రంగనాయకం బుక్స్. రంగనాయకం బుక్స్ వచ్చేసి ఒకటి రామాయణ విశేషం ఈ టైప్ మొత్తం.
ఓకే, చాలా మంది రంగనాయకమ్మ బుక్స్ కూడా చదివే వాళ్ళు ఉన్నారు ఇష్టపడి.
చాలా చాలా మంది మన దగ్గర రెగ్యులర్ గా దాదాపుగా డైలీ ఒక 10 మెంబర్స్ కంపల్సరీ తీసుకెళ్తారు కంపల్సరీ ఆమె బుక్స్ కోసం స్పెషల్ గా.
అవును, ఉంటారు, వస్తారా రంగనాయకమ్మ? ఇటు చెప్పన్నా, ఈ వరుసలో ఏమేమి ఉంటాయి సెక్షన్స్?
ఇటు వచ్చేసి మొత్తం ఇవి డిటెక్టివ్ నావల్స్, పల్లవి పబ్లికేషన్ అని చెప్పేసి విజయవాడ డిటెక్టివ్ నావల్స్ మొత్తం ఇవన్నీ డిటెక్టివ్ నావల్స్.
ఓకే.
తర్వాత బయోగ్రఫీస్ కూడా కొన్ని ఉంటాయి అందులో. ఇప్పుడు చంద్రశేఖర్ ఆజాద్, అబ్రహాం లింకన్ ఇట్లా ఈ మొత్తం అవే.
ఓకే, సో మన
ఇవి వచ్చేసి దళిత సాహిత్యానికి సంబంధించిన మొత్తం దళిత సాహిత్యం.
ఓకే ఓకే చూడండి ఫ్రెండ్స్, ఏది సో ఎవరైనా సరే దళిత సాహిత్యానికి సంబంధించి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ వరుస అంతా దళిత సాహిత్యం. ఒక రెండు బుక్స్ చూపినా ఏమన్నా ఎగ్జాంపుల్గా?
ప్రజెంట్ ఒకటి ఇది annual of caste of Telugu, ఇది అంబేద్కర్ది, మహాత్మా జ్యోతిరావు ఫులే బయోగ్రఫీ, తర్వాత కాన్షీరామ్ బయోగ్రఫీ,
ఓకే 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 okay
తర్వాత అంబేద్కర్ బయోగ్రఫీ.
ఓకే. రెగ్యులర్గా ఈ మధ్య దళిత సాహిత్యం బాగా వచ్చింది, బాగా చాలా మంది రచయితలు కూడా వచ్చారు.
ఈ మధ్యకాలం బాగా పోతున్నాయి. గులాంగిరి వండర్ఫుల్ బుక్ ఇది ఒకటి, జ్యోతిరావు ఫులే.
ఓకే, జ్యోతిరావు పూలేది కదా ఇది? రైట్, అవును. ఓకే
జిడ్డు కృష్ణమూర్తి బయోగ్రఫీస్ కూడా ఉంటాయి మన దగ్గర.
ఓకే. సో ఫైనల్గా ఈ రెండు సెక్షన్లో, ఈ సెక్షన్లో ఏమేమి ఉంటాయి బుక్స్?
ఈ సెక్షన్
ఈ సెక్షన్ అంతా ఓషోది, రంగనాయకమ్మది,
అండ్ రంగనాయకము, ఓషో, ఎమెస్కో, చలం బుక్స్.
చలం బుక్స్. ఈ సెక్షన్ వచ్చేసి ఇటు.
ఇటు వచ్చేసి మొత్తం detective novels, Pallavi publication detective novels and దళిత సాహిత్యానికి సంబంధించినవి కొన్ని, పిల్లల సాహిత్యం కొన్ని పుస్తకాలు ఉంటాయి, సైన్స్కి సంబంధించినవి, తర్వాత కొన్ని కథల పుస్తకాలు ఉంటాయి.
Okay ఓకే okay ఓకే okay ఓకే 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 అన్న.
ఇవన్నీ బాల రామాయణం, భారతం ఇట్లా.
సో ఓకే అన్న.
Okay,
So that's it friends. యాక్చువల్గా ఇప్పుడు మీరు కనుక అక్కడ చూస్తే పైన విశాలాంధ్ర పుస్తక ప్రదర్శన మరియు అమ్మకం 10% 20% ప్రత్యేక తగ్గింపు. అంటే యాక్చువల్గా ఇది విశాలాంధ్రకి బ్రాంచ్ అన్న, ఇది గాంధీ అనేది ఏమైనా సంబంధం ఉందా?
గాంధీ ప్లస్ విశాలాంధ్ర రెండు సంయుక్తంగా కలిపి నడిపిస్తాం ఇది.
అట్లనా? ఓకే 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 రైట్. ఇది యాక్చువల్గా దీని అడ్రస్ ఎక్కడ
స్పెషల్గా అయితే విశాలాంధ్ర బుక్ హౌస్ కిందకి ఉంటుంది ఇది.
ఉంటుంది ఇది? Yeah yeah.
Okay, అదే
So Gandhi book house, Koti, Hyderabad. నేను ముందే చెప్పినట్టుగా మనం ఎక్కడ దిగాలంటే సుల్తాన్ బజార్ దగ్గర దిగి స్ట్రైట్ రూట్లో నడుచుకుంటూ వస్తే గోకుల్ చాట్ వస్తుంది. గోకుల్ చాట్ దగ్గర నుంచి ఒక 4 అడుగులు వేస్తే లెఫ్ట్ సైడ్ మీకు కనిపిస్తూ ఉంటుంది అనమాట. So these are all the books actually.
లోపల కూడా ఉన్నాయి చూపించు.
ఓకే, సో ఇదంతా బుక్ స్టాల్స్.
నిన్నేం తీసి లోపల ఫ్రంట్ పెట్టుకున్నాడు.
సో లోపల చూస్తే ఇంకా లోపల కూడా చాలా చాలా వెరైటీ బుక్స్ ఉన్నాయి. సో ఈ బుక్స్ చూడండి మీరు. స్వయం ఉపాధి, శ్రీకృష్ణ భాగవతం, దేవరకొండ బాలగంగాధర్ తిలక్, అడివి బాపిరాజు తుఫాను, అరేబియన్ నైట్స్ కథలు, సో అలాగే ఆంధ్రుల సాంఘిక చరిత్ర. సో ఇవన్నీ, దేశం ఏమైంది, బుద్ధుని ధర్మోపదేశం, చాలా చాలా రకాల బుక్స్ ఉన్నాయి. నవల్స్ ఉన్నాయి, ఫిలాసఫీ ఉన్నాయి, అలాగే కవితలు ఉన్నాయి. So gangs of Bengaluru and మీ రాజ్యం మీరేలండి. సో బండి నారాయణ స్వామి. సో సప్తభూమి అంట, సప్తభూమి రాయలసీమ చారిత్రక నవల బండి నారాయణ స్వామి గారు. సో మీకు ఏది కావాలంటే అది, అన్ని కైండ్ ఆఫ్ బుక్స్ ఉన్నాయి ఇక్కడ. సో ఖచ్చితంగా వచ్చి తీసుకోవచ్చు. సో నేను చెప్పినట్టుగా మళ్ళీ ఒకసారి గాంధీ బుక్ హౌస్ ఫ్రంట్ ఒకసారి చూపిస్తాను. So this is what actually, this is entrance actually. So మీరు కనుక సుల్తాన్ బజార్ దగ్గర దిగి, మెట్రో స్టేషన్ దగ్గర దిగి కిందకు వచ్చి స్ట్రైట్గా యూనియన్ బ్యాంక్ వైపు స్ట్రైట్గా నడుచుకుంటూ వస్తే, ఇప్పుడు నేను ఏదైతే నా చేయి చూపిస్తున్నానో కరెక్ట్గా నా చూపుడు వేలు ఎక్కడైతే ఉంటుందో ఆ చూపుడు వేలికి గోకుల్ చాట్ ఉంటుంది. అక్కడి నుంచి నడుచుకుంటూ ఇలా వస్తే కరెక్ట్గా ఒక 10 అడుగులు వేసిన తర్వాత మీకు left side Gandhi book house అని కనిపిస్తుంది అనమాట. అలాగే ఈ గాంధీ బొమ్మ కూడా కనిపిస్తుంది మనకి. ఓకే, సో ఏమనుంది ఇక్కడ, గాంధీ జ్ఞాన మందిర్ అని ఉంది. సో మేబీ అది మెడిటేషన్కి సంబంధించిందేమో, అందులో ఇక్కడ ఉంటుందన్నమాట. సో ఇది గాంధీ బుక్ హౌస్. సో ఖచ్చితంగా మీరందరూ కొనుక్కోవాలి అనుకుంటే బుక్స్ ఇక్కడికి వచ్చి కొనుక్కోవచ్చు. నేను ఒక 5 ఇయర్స్ నుంచి ఇక్కడే కొనుక్కుంటున్నా. సో ఇంకేదన్నా వేరే బుక్ షాప్ కనిపించినా ఆ బుక్ షాప్ గురించి కూడా ఖచ్చితంగా చెప్తా. సో ఎంతసేపు మీ సమయం ఇచ్చి విన్నందుకు చాలా చాలా ధన్యవాదాలు. నేను Rocking Ravi తెలుగు అని. జై హింద్, జై భారత్.